మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీడియా పార్ట్నర్స్ తెలంగాణ సోషల్ సర్వీసెస్ తెలంగాణ ఆర్య వైశేషంతి టీఎస్ఎస్ టీవీ న్యూస్ మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్ నన్నే ఇబ్బంది పెడతారా నంది ఇబ్బంది పెడతారు మీరు నేను ఇప్పటివరకి అంత కడుపులో పెట్టుకొని ఉన్నా ఎందుకంటే గరళం మింగిన శివుడిలాగా గరళం మింగిన శివుడిలాగా ఉన్నా నేను ఇక అమారుకు అర్థం కాదా మీకు ఇంగిత జ్ఞానం లేదా ఆ మేరకు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా అదే చెప్తున్నాం ఇక ఇది ఆఖరి రోజు ఇక నుంచి మా జోలికి ఎవరైనా వచ్చినా ఇప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి మా మదర్ డిమాండ్ వాళ్ళ పైన అదేవిధంగా ఈ అరాచకాలు చేస్తున్న వాళ్ళని తక్షణం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది రెండోది ఎవరైనా సరే సిపిఐ కార్యకర్తలు కానీ లేదా ప్రజల మీద కానీ అమాయక ప్రజల మీద కానీ మీరు దౌర్జన్యం చేస్తే దౌర్జన్యం చేస్తే ఏ పోలీస్ అధికారైనా మరి ఎవరైనా సరే ఊరుకునే సమస్య లేదు ఖచ్చితంగా మాకున్న ఆయుధం ఆందోళన మాకున్న ఆయుధం పోరాటం మాకున్న ఆయుధం ఉద్యమం దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం ఇది ఇది ఒక సంకేతం మాత్రమే ఇక్కడ నుంచి మీరు ఏం చే ఎలా మార్చుకుంటారో ఎలా చేసుకుంటారో అధికారులు మీ మీకు మీరు ఆలోచన చేసుకోండి ఇక యుద్ధం మొదలవుతుంది ఈ యుద్ధం మొదలైనప్పుడు ఇక ఆగను ఆగదు ఒక ఎమ్మెల్యే పోస్ట్ కోసం తల ఉంచేవాడిని కాదు ఒక ఏదో ఇంకేదో వ్యక్తిగత ప్రలోభాల కోసం తల వంచను నేను ఇది నేను బుట్టి కమ్యూనిస్ట్ పార్టీలో చేరిన దగ్గర నుంచి నేను అసలు శస్త్ర అయిన జీవితం గడిపిన వాడిని ఎన్ని అవమానాలు భరిస్తాం రెండేళ్ల నుంచి ఇదే అవమానం గెలిచిన దగ్గర నుంచి ఒక ఎమ్మెల్యేగా నన్ను చేయనిస్తున్నారండి మీరు ఒక ఎమ్మెల్యే చేయిస్తున్నారా ఇది ఎంత అరాచకం ఇది ఒక ఎమ్మెల్యే అసలు ఏ ఎమ్మెల్యేలకైనా ఈ పరిస్థితి ఉందా ఇంత ఇంత ఈ పద్ధతుల్లో చేస్తూ ఏమవ్వాలి ఏం ఏం చేయాలని మీరు అంటే పిల్లిని గదిలో పెడితే తిరగబడుతుంది నేను పిల్లిని కాదు నేను పిల్లినేం కాదు నేను పులిని పులిలా చిన్నప్పటి నుంచి మా వాళ్ళు కూడా అంటారు టైగర్ అని అంటారు అంటే నన్ను అటువంటి పులి లాంటి వాడిని కూడా కోసం మౌనంగా ఉన్నా మా ముఖ్యమంత్రి గారి కోసం ముఖ్యమంత్రి గారి కోసం మౌనంగా ఉన్నా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ఓర్పు లేదు ఇక ఓపిక లేదు